Kingdom Gospel with Varma YouTube channel ప్రేక్షకులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు. ప్రభువునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు జీవిత అధ్యయనంలో భాగంగా గడిచిన 13వ భాగంలో పరలోక రాజ్యము సమీపించియున్నది, మారు మనస్సు పొందుడి అనే అంశమును గూర్చి తెలుసుకుని 13వ భాగమును మనం ముగించాము. అయితే ఈ 14వ భాగంలో యేసుక్రీస్తు బాప్తిస్మం పొందాడు అనే అంశమును గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. మత్తయి 3:13 ప్రకారం ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. ఆ సమయమున అంటే యోహాను ఇంకా తన బాప్తిస్మ పరిచర్యను కొనసాగిస్తున్న ఆ సమయమున లేదా ఆ దినాలలో యేసు అతని వద్దకు వచ్చాడు.
యేసు బాప్తిస్మం పొందవచ్చినప్పుడు క్రీస్తు దాదాపు 30 ఏండ్ల వయస్సు గలవాడు. ఇంతకు మునుపు యోహాను ప్రభువును చూశాడో లేదో మనకు తెలియదు, కానీ చూసే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ల తల్లిదండ్రులైన ఎలిజబెతు, మరియలు బంధువులు మరియు స్నేహితులయ్యున్నారు. వీరు యెరూషలేములో పండుగ సమయాలలో యోహాను యేసు కలుసుకునే అవకాశం ఉంది. యోహాను మెస్సియా, దేవుని రాజ్యమును స్థాపించే ప్రభువు తన వెనుక వస్తున్నాడని ప్రకటించాడు. ఆయన కొరకు మారు మనస్సుతో సిద్ధపడి ఉండాలని బోధిస్తూ దేవుని రాజ్య పరిచర్య వేదికపై ప్రభువు ప్రత్యక్షం అవడానికి మార్గం సరళం చేస్తూ ఉన్నాడు. ఇలా ఆయన త్వరలో రాబోతున్నాడని ఆశ, నిరీక్షణ, నమ్మకం యోహాను ఆ ప్రజల మనసుల్లో రేకెత్తిస్తున్న ఆ సమయాన్న యేసు యోహాను యొద్దకు బాప్తిస్మం పొందడానికి వచ్చాడు. ప్రజలందరూ వారి పాపములను ఒప్పుకుని మారు మనస్సుతో యోహాను చేత బాప్తిస్మం పొందారు. మరి యేసుక్రీస్తు లోక పాపాలను పరిహరించడానికి వచ్చిన పాపరహితుడైతే, ఆయనలో ఏ పాపమూ లేదన్నది నిజమైతే ఆయన ఎందుకు బాప్తిస్మం తీసుకున్నాడు అనే ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. యేసులో ఏ పాపమూ లేనందున క్రీస్తుకు బాప్తిస్మం ఇవ్వడానికి యోహాను వెనుకంజ వేశాడు. నేను నీచేత బాప్తిస్మము పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అంటూ ఆయనను నివారింపజూశాడు. అయితే యేసుక్రీస్తుకు ఏ పాపము లేనప్పుడు మనవలే ఆయన బాప్తిస్మం పొందవలసిన అవసరం ఏమిటి? ఈ ప్రశ్నకు క్రీస్తు తానే ఈ విధముగా బదులిచ్చాడు. ఇప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఎలాగు నెరవేర్చుటకు మనకు తగియున్నది. మనం పొందే బాప్తిస్మమునకు, యేసుక్రీస్తు పొందిన బాప్తిస్మమునకు ఉద్దేశములకు గల తేడాను ఇప్పుడు చూద్దాం. మనం రక్షణ సువార్తను విని మారు మనస్సు విషయమై పాపక్షమాపణ నిమిత్తము మనం బాప్తిస్మం పొందుతాము. అంతేకాకుండా మనం పొందుతున్న బాప్తిస్మం ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానములను వ్యక్తపరుస్తుంది. అంటే ఆయన మరణ పునరుత్థానములలో బాప్తిస్మం తీసుకున్న మనం ఎలా పాలిభాగస్థులమవుతున్నామో సూచిస్తుంది. అయితే యేసుక్రీస్తు పొందిన బాప్తిస్మం యొక్క ఉద్దేశం దీనికి భిన్నమైనది. అందుకే ఆయన అంటున్నాడు, నీతి యావత్తూ నెరవేర్చుటకు అంటే దేవుని సంకల్పం ఆయన శరీరమందు నెరవేర్చబడాలి. బాప్తిస్మం అనేది పరలోక సంబంధమైన దేవుని ఆజ్ఞయని ధృవీకరింపబడాలి. బాప్తిస్మం పొందేవారికి ఆయనే మాదిరికరంగా ఉండాలి. నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుటకు అనే మాటను మనం గమనించినట్లయితే శరీరంతో ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు పాపక్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమై బాప్తిస్మం పొందలేదు. ఎందుకంటే ఆయనలో పాపము లేదు. కాని తన శరీరములో దేవుని నీతి నెరవేర్చబడాలి. ప్రభువు బాప్తిస్మం పొందడం ద్వారా యోహానిస్తున్న బాప్తిస్మం పరలోక సంబంధమైనదని స్వయంగా ఆయనే ధృవీకరించాడు. ప్రభువు బాప్తిస్మం పొందడం ద్వారా బాప్తిస్మ నియమానికి స్వయంగా ప్రభువే మనకు మాదిరి అయ్యాడు. యోహాను బాప్తిస్మమును నిరాకరించిన వారు తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరి. దేవుని చిత్తానికి కేంద్రస్థానంలో ప్రభువైన యేసుక్రీస్తు నిలిచాడు. యోహాను బాప్తిస్మం దేవుని చిత్తంలో భాగమై ఉన్నట్లు ఆయన గ్రహించాడు. గనుక తానేమి జరిగించాలో అనే దాన్ని గూర్చి ఆయనకు ప్రశ్న ఏమీ లేదు. ఆయన బాప్తిస్మం పొందాలి, అందువలన ఆయన ఆ పని చేశాడు. యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. యేసు గలిలయలోని నజరేతు నుండి వచ్చాడని మార్కు 1వ అధ్యాయము 9వ వచనం ఈ సందర్భాన్ని తెలియజేస్తుంది. ఆయన శిశువుగా ఉన్నప్పుడే తన తల్లి అయిన మరియా యోసేపులతో నజరేతులో స్థిరపడినట్లు మనం దీనికి ముందు భాగంలో చూశాం. అక్కడ నుండి యెరూషలేమునకు 3 రోజుల ప్రయాణమంత దూరం ఉందని కొందరు బైబిల్ పండితుల అంచనా. యొర్దాను యెరూషలేమునకు కొంత సమీపంలో ఉంటుంది. స్వచ్ఛందంగా ఎంతో దూరము నుండి ఎంతో శ్రమతో కూడుకున్న ప్రయాణానికి సిద్ధపడ్డాడు యేసు. స్వయంగా ప్రభువే బాప్తిస్మం తీసుకోవడానికి యోహాను వద్దకు వచ్చాడు. దేవునికి సంబంధించిన విషయాలలో దూరం కష్టమనే సాకులు చెప్పేవారు సమర్పణ అంటే ఏమిటో ప్రభువు నుండి నేర్చుకోవాలి. యోహాను ప్రభువునకు మార్గం సిద్ధపరచువాడైనప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు అతనిని తన వద్దకు పిలిపించుకోలేదు. ఆయనే స్వయంగా యోహాను దగ్గరకు వచ్చాడు. సంఘంలో తాము పోషించే పాత్రలను పదవులుగా చేసుకుని ఇతరులపై అధికారం చలాయించేవారిలో క్రీస్తు లక్షణం లేదని ఇక్కడ స్పష్టమవుతుంది.
యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూసెను. యేసు యోహానుచే యొర్దాను నదిలో బాప్తిస్మం పొందిన వెంటనే నీటిలో నుండి ఒడ్డునకు వచ్చాడు. ఇది బాప్తిస్మం తీసుకున్న ఎవరైనా చేసే పనే. కాని యేసు ఒడ్డునకు వస్తుండగా జరిగిన విశేషమైన సంగతులు సువార్త రచయితలు దానిని ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆకాశం తెరవబడెను. మార్కు ప్రకారమైతే ఆకాశము తెరవబడెనని చేర్చబడింది. మార్కు మొదటి అధ్యాయము 10వ వచనం, ఒక తెర చిరిగి దాని వెనుక ఉన్నది బయలుపడే రీతిలో దేవుడు చేసిన ఒక అద్భుత సూచన యోహానుకు కనిపించే విధముగా ఆకాశం తెరవబడింది. దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకి వచ్చుట చూసెను. లోకా ప్రకారమైతే పరిశుద్ధాత్మ శరీరాకారములో దిగి రావడం జరిగింది. యోహానుకు పరిశుద్ధాత్మ కనిపించాలంటే ఆయన ఏదో ఒక రూపము సంతరించుకోవడం అవసరం. అయితే మానవ రూపం త్రిత్వంలో యేసుక్రీస్తుకు ప్రత్యేకింపబడింది. కాబట్టి పరిశుద్ధాత్మ వేరొక రూపంలో ప్రత్యక్షం అవడానికి ఇష్టపడి ఉండవచ్చును. ఆకాశము నుండి దిగివచ్చే సన్నివేశం కాబట్టి ఒక పక్షి ఆకారమే అందుకు సరిగ్గా సరిపోతుందని భావించి ఉండవచ్చును. అయితే పక్షులలో పావురం మాత్రమే నిష్కలంకతకు సూచనగా దేవుని వాక్యం గుర్తించింది. లేవియాకాండం మొదటి అధ్యాయము 14వ వచనం ప్రకారం బలి అర్పణకు ధర్మశాస్త్రం అనుమతించిన రెండు రకాల పక్షులలో ఈ పావురం ఒకటి. ప్రభువు స్వయంగా సెలవిచ్చిన మాట ఏమిటంటే, పావురము వలె తన శిష్యులు నిష్కపటులై ఉండాలని సెలవిచ్చాడు. ఇది దేవుని ఆత్మకు ఉన్న పవిత్రత, నిష్కపటము మరియు నిష్కలంకతను వ్యక్తపరచటానికి తగిన రూపం. కాబట్టి ఈ ఆకారములో ఆయన దిగి యేసు మీదకు వచ్చాడు. ఇది చూసింది ఆయనకు బాప్తిస్మమిచ్చిన యోహాను అని యోహాను మొదటి అధ్యాయము 29 నుండి 34 వరకు ఉన్న మాటలు స్పష్టం చేస్తున్నాయి. యోహాను బాప్తిస్మం ఇస్తున్నప్పుడు ఎవరి మీదకు పరిశుద్ధాత్మ పావురము వలె దిగిరావడం చూస్తున్నాడో ఆయనే మెస్సియా అని, అంటే యేసుక్రీస్తని, ఆయన మార్గం సిద్ధపరచడానికి తాను పంపబడ్డానని ధృవీకరిస్తున్నాడు. యేసు వైపునకు వేలెత్తి చూపిస్తూ ఇదిగో లోక పాపమును మోసుకునిపోవు దేవుని గొర్రెపిల్ల అని విశేష ధైర్యముతో అందరి ముందు ప్రకటించాడు. దాదాపు 30 ఏండ్ల కాలపు క్రీస్తు సిద్ధపాటుపై దేవుడు అంగీకార ముద్రను వేశాడు. ఈ సందర్భానికి ముందు యేసే మెస్సీయా అయ్యుంటాడని యోహానుకు సందేహం కలిగి ఉండేదే. కాని ఆ సంగతి అతనికి తెలిసినది కాదు. తాను మెస్సియాను గుర్తిస్తాడని దేవుడు అతనికి సూచించాడు. నీవెవరి మీద ఆత్మ దిగివచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మమిచ్చువాడని నాతో చెప్పెనని యోహాను అన్నాడు. ఈయనే నా ప్రియకుమారుడు. మత్తయి 3వ అధ్యాయము 17వ వచనం. ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనయందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. యేసు దేవుని కుమారుడుగా భూమి మీదకు వచ్చి దేవుని నీతిని తన శరీరమందు నెరవేర్చి మానవుల తరపున దేవునికి మృతులలో నుండి ప్రథమ ఫలముగా లేపబడ్డాడు. ఈ దేవుని సంకల్పం కోసమే ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీద కుమారుడిగా పిలువబడ్డాడు. ఈ భూమి మీద తన కుమారుడి పాత్రను పోషిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిచర్య ప్రారంభాన్ని బట్టి దేవుడు ఆనందిస్తున్నాడని ఒక శబ్దము యోహాను విన్నాడు. ఈయనయందు నేను ఆనందించుచున్నాను. క్రీస్తు శరీరధారిగా తన ప్రజలకు మరియు దేవునికిని మధ్యవర్తిగా నిర్వర్తించిన పరిచర్య అంతటినీ ఆమోదిస్తూ దేవుడు ఈ మాటలు పలికాడు. ఆయన మానవ శరీరమందు ధర్మశాస్త్రానికి ఆయన చూపిన సంపూర్ణ విధేయతయందు దాని శాపాన్ని వహించి అది విధించిన శిక్షను తన ప్రజల పక్షంగా సహించి మరణము పొందునంతగా కనుపరిచిన ఆయన తగ్గింపునందు తండ్రి ఆనందించాడు. నీతి యావత్తూ నెరవేర్చి తన ప్రజల పక్షాన దేవుని న్యాయాన్ని సంతృప్తిపరిచి వారి పాపాల విషయమై దేవుని ఉగ్రతను శాంతింపచేసిన యేసు మధ్యవర్తిత్వాన్ని బట్టి మన తండ్రి ఆయన యందు ఆనందిస్తున్నాడు. దీన్ని బట్టి మనకు అనుగ్రహింపబడిన నిశ్చయత ఏమిటంటే, క్రీస్తు చేసిన ఈ పరిచర్య ఆధారంగా ఎవరైతే ఆయన ద్వారా దేవునితో సమాధానపరచబడ్డారో వారు క్రీస్తునందు ఉన్న కారణాన్ని బట్టి దేవుడు వారి యందు కూడా ఆనందిస్తున్నాడు.
క్రీస్తు వెలుపల దహించు అగ్ని అయ్యున్న దేవుడు క్రీస్తునందు సమాధానపరచబడిన తండ్రి అయ్యున్నాడు. అందుకే క్రీస్తుకు వేరుగా ఎవ్వరూ దేవునికి అంగీకారం కారు. కాని ఆయన యందు ఉన్నవారు ఆయనను బట్టి దేవునితో సమాధానపరచబడిన వారిగా వారియందు తండ్రి ఆనందిస్తున్నాడు. తన ప్రియునియందు అంగీకరింపబడిన కారణాన్ని బట్టి తండ్రి వారియందు ఆనందిస్తున్నాడు. ఒక శబ్దం ఆకాశము నుండి వచ్చెను. ఇది తండ్రి అయిన దేవుని స్వరమని వేరే చెప్పవలసిన అవసరం లేదు. ధర్మశాస్త్రం ఇవ్వబడినప్పుడు కూడా వారు రూపం ఏదీ చూడకుండా కేవలం స్వరం మాత్రమే విన్నారు. ఇప్పుడు ఈ అద్భుత సువార్త కూడా ఒక స్వరం ద్వారానే ప్రత్యక్షపరచబడింది. అయితే ప్రభువు బాప్తిస్మం పొందిన ఈ సందర్భం పరిశుద్ధ త్రిత్వంలో ఉన్న సభ్యులు ముగ్గురు వేరువేరు వ్యక్తులని చెప్పడానికి బలమైన ఆధారం ఇది. కుమారుడు బాప్తిస్మం పొంది నీళ్లలో నుండి ఒడ్డునకు వస్తున్నాడు. పరిశుద్ధాత్మ ఆకాశము నుండి పావురం వలె కుమారుడిపైకి దిగి వస్తున్నాడు. పరలోకము నుండి తండ్రి తన కుమారుని గూర్చి సాక్ష్యం పలుకుతున్నాడు. ఒకే వ్యక్తి పాత నిబంధనలో తండ్రి పాత్రను పోషించి క్రొత్త నిబంధనలో యేసుగా అవతరించి ప్రస్తుత కాలంలో పరిశుద్ధాత్మగా మన మధ్య నివసిస్తున్నాడు అని చెప్పే బోధ ఎంత వాక్య విరుద్ధమైనదో తెలియజేయడానికి ఇది బలమైన ఆధారం. దేవుడు ఒక్కడే అని ప్రకటించే లేఖనాలు ఆ ఒక్క దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనే ముగ్గురు వేరువేరు వ్యక్తులుగా ఉనికి కలిగి ఉన్నారని కూడా అంతే స్పష్టముగా బోధిస్తున్నాయి. ఈ ముగ్గురిని గూర్చి రాబోయే భాగాల్లో మరింత వివరంగా మనం తెలుసుకొనబోతున్నాం. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. మన తండ్రి అయిన దేవుని నుండియు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నుండియు కృపయు సమాధానమును సత్య సంబంధులైన సహోదరీ సహోదరులందరికీ కలుగునుగాక. ఆమెన్. లైక్ చేసి ప్రోత్సహించండి, షేర్ చేసి రక్షణ సువార్తను విస్తరించండి, సబ్స్క్రైబ్ చేసి ప్రభువు ద్వారా వచ్చిన సమాధానమనుబంధముతో చెయ్యి కలపండి.